Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి మన రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పవచ్చు. నరేంద్ర మోడీ ప్రభుత్వం నుంచి మనకి మంచి బంపర్ ఆఫర్ అయితే రావడం జరిగింది. సో గతంలో చూసుకుంటే మనకి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది కదా. సో ఈసారి నుంచి మనకి కొంచెం అమౌంట్ అయితే పెంచడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే దీనికి సంబంధించిన కొత్త అప్డేట్ అయితే వచ్చింది కదా. సో ఈ వీడియోలో అయితే మీకైతే పూర్తి వివరాలు అయితే చెప్తాను. మీరైతే వీడియో చూసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఒకవేళ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ అయి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిన తర్వాత మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా లేట్ చేయకుండా మెయిన్ టాపిక్ వెళ్దాం ఫ్రెండ్స్. మెయిన్ టాపిక్ వచ్చేసి మనకి టీవీ నైన్ నుంచి వచ్చిన న్యూస్ ప్రకారంగా మీకైతే చెప్తున్నాను. సో పీఎం కిసాన్కి సంబంధించిన మనకి గతంలో వచ్చేసి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మాత్రం ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన పన్నెండు విడతలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి పదమూడో విడతలు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది కదా. సో పదమూడో విడతలో వచ్చేసి మనకి ఆర్థిక శాఖ మంత్రి అంటే మనకి నిర్మలా సీతారామన్ వచ్చేసి కొంచెం బడ్జెట్ సమావేశంలో దీనిపైన కూడా మాట్లాడడం జరుగుతుందని చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మనకి ఆరు వేల నుంచి రెండు వేలు పెంచితే మనకి ఎనిమిది వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది కొంచెం గుడ్ న్యూస్ అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు మనకి రైతు బంధు వస్తుంది, అలాగే అటు ఎనిమిది వేల రూపాయలు కొంచెం వస్తే మాత్రం బాగుంటుంది. సో దీనికి సంబంధించిన చాలామంది అయితే రైతులు అయితే హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. అలాగే ఈ డబ్బులు మనకి ఎప్పుడు వస్తాయనేది మీకు అయితే చెప్తున్నాను, మీరైతే ఒకసారి వినండి. ఈ డబ్బులు వచ్చేసి మనకి ఈ నెల అంటే జనవరి నెల ఇరవై మూడో తారీఖున అయితే రావడం జరుగుతుంది. సో ఇరవై మూడో తారీఖున వచ్చేసి కొంతమందికి రా వస్తుంది, అలాగే ఇరవై నాలుగో తారీఖు నుంచి కొంతమందికి రావడం జరుగుతుంది. అందరికీ ఒకేసారి అయితే రావడం అయితే జరగదు, ఎందుకంటే బ్యాంక్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి అందరికీ అయితే ఒకేసారి అయితే రావడం జరగదు. సో ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగో తారీఖున వచ్చేసి డబ్బులు అయితే వస్తాయి. బట్ దానికి సంబంధించిన ఈకేవైసీ అయితే మ్యాండేట్ అయితే చెప్పడం జరుగుతుంది అధికారులు. ఎందుకంటే ఈకేవైసీ లేకపోతే మాత్రం మీకు ఎలాంటి డబ్బులు అయితే రాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఈకేవైసీ చేసుకోండి, అది కూడా మీ మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మొబైల్ నుంచి కావాలనుకుంటే మాత్రం కింద కామెంట్లు అయితే చెప్పండి, నేను ఒక వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో చూసి మీరు సింపుల్గా అయితే మీ మొబైల్ నుంచి కూడా ఈకేవైసీ తెచ్చి చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ మాత్రం చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ఫ్రెండ్స్, మీరైతే కింద కామెంట్లో వచ్చేసి పిఎం కిసాన్ అయితే టైప్ అయితే చేయండి ఇప్పుడు.